Hi friends, welcome to my channel Prameela's vlogs. Saudi షాంపియన్కి మనకి కావాల్సిన items apple nectar, soda, Sprite, green apple, mint, lemon, orange. జార్లో మింట్ ఆకులు వేసుకోవాలి. ఇప్పుడు లెమన్ని స్లైసెస్గా చేసి వాటిని కూడా యాడ్ చేయాలి. యాపిల్ని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఆరెంజ్ని రౌండ్గా స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు జార్లో ఆరెంజ్ స్లైసెస్ యాడ్ చేసుకోవాలి. యాపిల్ పీసెస్ కూడా యాడ్ చేసుకోవాలి. జార్లో యాపిల్ నెక్టర్ వేసుకోవాలి. యాపిల్ నెక్టర్ అవైలబుల్గా లేకపోతే యాపిల్ జ్యూస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. సోడా కూడా యాడ్ చేయాలి. అలానే కొంచెం స్ప్రైట్ కూడా యాడ్ చేయండి. టేస్ట్ చాలా బాగుంటుంది. అన్నీ మిక్స్ చేయాలి బాగా. డెలీషియస్ షాంపియన్ మనం టేస్ట్ చేయడానికి రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.